రాథోడ్ దగ్గర నుంచి ఫోన్ కాల్ రావటంతో చెప్పు రాథోడ్ అని బాగి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. మిస్సమ్మ, గుడ్ న్యూస్ మిస్సమ్మ, మా సారు మనోహర్ని ఎంక్వైరీకి పిలిచారు అని రాథోడ్ చెప్తాడు. అవునా, నువ్వు చెప్తున్నది నిజమా? ఆయన మనోహర్ని ఎంక్వైరీ చేస్తున్నారా? అంటే ఆయనకి ఎన్నో నిజాలు తెలిసి ఉంటాయి, అందుకే ఆయన మనోహర్ని ఎంక్వైరీ పిలిచుంటాడు. అంటే రణ్వీర్ వైఫ్ మనోహరియే అన్న నిజం ఆయనకి తెలిసిపోయిందా? సరే రాథోడ్, పూర్తిగా ఎంక్వైరీ అయిపోయిన తర్వాత ఏమేం మాట్లాడారో మొత్తం నాకు మళ్ళీ కాల్ చేసి చెప్పు అని బాగి ఫోన్ పెట్టేస్తుంది. అలాగే మిస్సమ్మ, తప్పకుండా చెప్తాను అని ఇక రాథోడు చాలా చాలా కంగారు పడిపోతూ ఇంకోవైపు సంతోషపడుతూ లోపల ఏం జరుగుతోందా అని బయట అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇంట్లో కూడా బాగి ఫోన్ కోసం మళ్ళీ వెయిట్ చేస్తూ ఉంటుంది. అమర్ కుర్చీలో కూర్చొని ఉంటే మనోహరి అమర్ ఎదురుగా చెమటలు కక్కుతూ కూర్చొని ఉంటుంది. అమర్ చేతిలో రివాల్వర్ పట్టుకొని మనోహరికి చూపిస్తూ టేబుల్పై పెట్టి ఆ రివాల్వర్ రింగులో వేలు పెట్టి చాలా స్టైల్గా తిప్పుతూ ఉంటే మనోహరి చెమటలు కక్కుతూ తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వెంటనే అమర్ చాలా సీరియస్గా, నువ్వు కోల్కతా ఎందుకు వెళ్ళావు మనోహరి? మరి 2 ఇయర్స్ నువ్వు ఎక్కడో ఉన్నావు, ఎక్కడున్నావు, ఏం చేశావు, మరి ఎవరినైనా ఇష్టపడ్డావా, మరి పెళ్లి చేసుకున్నావా అని అమర్ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటే మనోహరి గుటకలు మింగుతూ తెగ టెన్షన్ పడుతూ చెమటలు కక్కుతూ ఉంటుంది. మరి అమర్ ఇలా ప్రశ్నలు వేస్తున్నాడే కానీ మనోహరి దగ్గర నుంచి నిజాలు రాబట్టగలరా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.